హలో హాయ్ అండి. మా చెల్లె వాళ్ళ ఇంటికి పోయాము పడకలు. అక్కడైతే మా చెల్లె సర్పంచ్ గెలిచిందని పా పార్టీ ఇచ్చారు. వెళ్ళాము. ఇగో ఇలా డ్యాన్స్ చేస్తున్నారు అందరూ, డీజే పెట్టుకొని మంచిగా తిని తాగి ఫుల్ డ్యాన్సులు చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది మాకైతే మా చెల్లెని చూసి. ఫస్ట్ టైం ఆమె జీవితంలో సంతోషం అంటే ఇదే అనుకుంటా. మేము అందరం వెళ్ళినాం, మా తమ్ముడు, మరదళ్ళు, మేము అక్క చెల్లెళ్ళం అందరం వెళ్ళాం ఫ్రెండ్స్. డ్యాన్సులు చేస్తున్నారు అందరూ. మా చెల్లి కూడా అందులో ఉంది. ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు, చాలా బాగా అయింది. మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళాము ఆమె ఇంటికి, ఎప్పుడు వెళ్ళకపోతుంటిమి. ఆ చెల్లె హ్యాపీనెస్ కోసం వెళ్ళాము మేము అందరం. మటను చికెను అన్నీ చేశారు, తిన్నాము, ఎంజాయ్ చేసాము మేము కూడా బాగా. ఎంత సంతోషం అనిపించిందంటే చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?